ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు. ఈ వీడియోలో మంగుమచ్చలు ఎందుకు వస్తాయి, వాటిని మనం ఇంట్లో ఉండే చిన్న చిట్కాతో ఎలా తగ్గించుకోవాలి అనే విషయాలని తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనలో చాలామంది ముఖంపై మంగుమచ్చలతో బాధపడుతూ ఉంటారు. స్త్రీ పురుషుల భేదం లేకుండా ఈ సమస్య అందరిలో వస్తూ ఉంటుంది. మంగుమచ్చల వల్ల ఎటువంటి నష్టం లేనప్పటికీ వీటి వల్ల ముఖం చూడడానికి అందవిహీనంగా కనిపిస్తుంది. మంగుమచ్చల సమస్య నుండి బయటపడడానికి చాలా మంది అనేక రకాల చిట్కాలను పాటిస్తూ ఉంటారు. అలాగే మందులను కూడా వాడుతూ ఉంటారు. సాధారణంగా చర్మం కింద పొరల్లో మెలనోసైట్స్ ఉంటాయి. ఇవి మెలనిన్ అనే నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేస్తాయి. మెలనిన్ ఉత్పత్తి అవ్వడం వల్ల మన జుట్టు నల్లగా ఉంటుంది. అలాగే మెలనిన్ ఉత్పత్తి అయ్యే పరిమాణాన్ని బట్టి మన చర్మం ఎరుపు, నలుపు, తెలుపు రంగుల్లో ఉంటుంది. ఇలా మెలనిన్ను ఉత్పత్తి చేసే మెలనోసైట్స్ నుండి థైరోసోనైస్ అనే ఎంజైమ్ ఉత్పత్తి అవుతుంది. ఈ ఎంజైమ్ ఎక్కువగా ఉత్పత్తి అవ్వడం వల్ల నలుపు వర్ణం ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. నలుపు వర్ణం ఎక్కువగా ఉత్పత్తి అవ్వడం వల్ల చర్మంపై మంగుమచ్చలు ఏర్పడతాయి. ఇలా మంగుమచ్చల సమస్యతో బాధపడేవారు మందులను వాడడానికి బదులుగా సహజంగా లభించే చింతగింజలను వాడడం వల్ల మంచి ఫలితం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. చింతగింజలను తొక్కు పచ్చళ్లు, చిరుతిళ్లు తయారు చేసి తీసుకుంటూ ఉంటారు. కొందరు వీటిని ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటారు. కానీ చింతగింజల్లో కూడా ఔషధ గుణాలు ఉంటాయి. వీటిని వాడడం వల్ల మంగుమచ్చలు పోతాయని నిపుణులు పరిశోధనల ద్వారా వెల్లడించారు. చింతగింజలను పేస్ట్ లాగా లేదా పొడిగా చేసుకుని దానికి తేనెను కలిపి మంగుమచ్చలపై రాయాలి. ఇలా రాయడం వల్ల మెలనోసైట్స్లో ఎక్కువగా ఉత్పత్తి అయ్యే థైరోసోనైస్ ఎంజైమ్ ఉత్పత్తి తగ్గుతుంది. దీంతో మెలనిన్ ఉత్పత్తి తగ్గి మంగుమచ్చలు తగ్గుతాయి. చింతగింజలను వాడడం వల్ల చర్మ కణాలలో వచ్చిన ఇన్ఫ్లమేషన్ తగ్గి ఆ భాగంలో మచ్చలు తగ్గుతాయి. అలాగే చింతగింజల పొడిలో తేనె కలిపి లోపలికి తీసుకోవడం వల్ల కూడా మంగుమచ్చలు తగ్గుతాయని నిపుణులు చెబుతున్నారు. ఈ విధంగా చింతగింజలను బాహ్యంగా, లోపలికి వాడడం వల్ల మంగుమచ్చలు నెమ్మదిగా తగ్గి ఆ భాగంలో చర్మం సాధారణ స్థితికి చేరుకుంటుందని నిపుణులు చెబుతున్నారు. 2012 సంవత్సరంలో థాయిలాండ్ దేశ శాస్త్రవేత్తలు జరిపిన పరిశోధనల్లో ఈ విషయం వెల్లడైంది. ఇలా చింతగింజలను వాడడంతో పాటు మంగుమచ్చల సమస్యతో బాధపడేవారు ఎండలో తిరగకుండా ఉండడం మంచిది. ఒకవేళ ఎండలోకి వెళ్లినా ముఖంపై ఎండ పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే నీటిని ఎక్కువగా తాగాలని నిపుణులు చెబుతున్నారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.